rbkchannelను చూస్తున్నటువంటి రైతు సోదరులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. నా పేరు డాక్టర్ హరిప్రియ. నేను వెటనరీ డాక్టర్గా వీడి పాములవాకలో పనిచేస్తున్నాను, అనకాపల్లి డిస్టిక్. ఈరోజు నేను చర్చిస్తున్న అంశం ఏమిటి అంటే సంకర జాతి పశువుల్లో పునరుత్పత్తి సమస్యలు. సో ఈ యొక్క పునరుత్పత్తి సమస్యలు రావటం వల్ల మనకి ఎంతగానో రైతులు అనేవాళ్ళు ఆర్థికంగా నష్టాన్ని వస్తుందన్నమాట. సో ఎలా ఎంతవరకు ఆర్థిక నష్టం వస్తుందంటే ఆంధ్రప్రదేశ్లో కనీసం 10% పశువులు అనేది పునరుత్పత్తి సమస్యల వల్ల బాధపడుతూ ఉన్నాయన్నమాట. సో ఇందులో ఒక ఎద తప్పిపోవటం వలన దాదాపుగా ఒక ఎద తప్పిపోవటం వల్ల పాల వలన కలిగే నష్టం వచ్చి 4,000 నుంచి 5,000 వరకు ఉంటుంది. సో ఒక పశువు తన యొక్క సగటు జీవితకాలంలో 7 నుంచి 8 వరకు దూడల సంఖ్య అనేది పుట్టించగలదు అనమాట. సో అదనేది కాస్త 4 నుంచి 5 వరకు తగ్గిపోతూ ఉంటుంది. సో మగ పశువులు అయితే దగ్గర దగ్గరగా 15,000 వరకు, ఆడ పశువులు అయితే దూడలు అయితే 24,000 వరకు మనకు ఆర్థిక నష్టం అనేది వాటిల్లుతుంది. సో ఇది మొత్తం ఆర్థిక నష్టం ఎంతవరకు ఉంటుందంటే 19,000 నుంచి 29,000 వరకు మనం ఒక పశువుకి ఆర్థిక నష్టం అనేది వస్తూ ఉంటుందన్నమాట. అసలు ఈ యొక్క పునరుత్పత్తిలో వచ్చే సమస్యలు ఏంటంటే వేటి వల్ల ఈ పునరుత్పత్తి సమస్యలు అనేవి మనకు వస్తూ ఉంటాయి. ఒకటి అంతర్పాలన జీవుల వల్ల మనకి ఇటువంటి లోపం అనేది కలుగుతుంది. పశుపోషణలో మనం సరిగ్గా మెలకువలను లేకోకుండా ఉండటం వల్ల కూడా ఈ యొక్క లోపం అనేది వాటిల్లుతుంది. హార్మోన్ల యొక్క సమతుల్యత వల్ల కానీ, యాజమాన్యంలో పద్ధతిలో సరైన లోపాలు అనేవి ఉండటం వల్ల, గర్భకోశ వ్యాధికి సంబంధించిన లోపాల వల్ల, జన్యు సంబంధ లోపాల వల్ల కూడా మనకు ఈ యొక్క పునరుత్పత్తి సమస్యలు అనేవి మనకి ఎక్కువగా వస్తాయి. వీటితో పాటుగా ఏంటి అంటే ఆ జలగల వల్ల కానీ, తర్వాత గోమర్ల వల్ల కానీ, బిరుదు వల్ల కానీ, సో రక్తాన్ని పీల్చే బాహ్య పరాన్నజీవుల వల్ల, గాలికుంటు వ్యాధి వంటి బ్రూసెల్లోసిస్, థైలీరియోసిస్, సుర్రా, ట్రైకోమోనాసిస్ లాంటి బ్యాక్టీరియా మరియు వైరస్ వ్యాధుల వల్ల కూడా మనకి పునరుత్పత్తి సమస్యలు అనేవి ఎక్కువగా మనకి ఆవుల్లో కనిపిస్తూ ఉంటాయన్నమాట. వీటితో పాటుగా ఏంటంటే ఖనిజ లవణం లోపం వల్ల కానీ, విటమిన్స్ మినరల్స్ లోపం వల్ల కానీ కూడా పశువులు అనేవి సకాలంలో ఎదకరావు. వీటితో పాటుగా ఏంటంటే కొన్ని కొవ్వు పట్టిన ఎక్కువగా ఫ్యాటీ యానిమల్స్ అనేవి ఉండటం వల్ల కూడా అవి కూడా సకాలంలో మనకి ఆ ఎదక అనేవి రావు అన్నమాట. సో అధిక ఉష్ణోగ్రత ఉండటం వల్ల, వాటితో పాటుగా ఎక్కువగా పశువులన్నీ ఒత్తిడికి లోనవటం వల్ల, వడగాలులు అనేవి ఎక్కువగా ఉండటం వల్ల కూడా ఈ పునరుత్పత్తి సమస్యలు అనేవి మనం ఎక్కువగా చూస్తూ ఉంటాం అన్నమాట. హార్మోన్లో కూడా ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ హార్మోన్ అనేవి తక్కువ మోతాదులో ఉత్పత్తి అవటం వల్ల కూడా ఈ సమస్యలు అనేవి మనం చూడగలుగుతాం అన్నమాట. సో వీటిలో ముఖ్యంగా వచ్చి గొడ్డుమూత అనమాట. అంటే యానిమల్స్ అనేవి ఎదకు రావు అన్నమాట, అసలుకి ఎదకే రావు అనమాట. కానీ కొన్ని కొన్ని యానిమల్స్ అనేవి మనం ఏంటంటే ఎదకు నా సగటుగా అయితే 1.5 సంవత్సరం నుంచి 2 సంవత్సరాల లోపు పడ్డలు అనేవి ఎదకొస్తాయి మనకి. కానీ ఇప్పుడు చూస్తున్న పరిస్థితుల్లో ఏంటంటే 3 సంవత్సరాలకి 4 సంవత్సరాలకి అలాగా ఎదకొస్తూనే ఉన్నాయి అనమాట. సో వీటి వల్ల కూడా ఏంటంటే మనకు ఆర్థిక నష్టం అనేది వాటిల్లుతుంది. ఇంకొకటి ఏంటంటే ఈనిన తర్వాత కూడా 45 రోజులకి యానిమల్స్ అనేవి మనకు ఎదకి రావాలి. కానీ ఏంటంటే 4 నుంచి 4 నెలలు అవుతున్నా కానీ 5 నెలలు అవుతున్నా కూడా అవి ఏంటి అంటే ఎద లక్షణాలు చూపించవు అనమాట. సో దీనివల్ల కూడా ఏంటంటే మనం ఆర్థికంగా ఎంతో నష్టపోతున్నాం. సో ఏ సమస్యల వల్ల ఇలా వస్తుంది అంటే అండాశయం అనేది చాలా చిన్నగా ఉండటం వల్ల కూడా రావన్నమాట. సో అండాశయం చాలా చిన్నగా ఉండటం వల్ల అండం నుంచి ఏంటంటే అండాలు కానీ హార్మోన్స్ కానీ తక్కువ మోతాదులో ఉత్పత్తి అవుతూ ఉంటాయి. ఒక్కొక్కసారి అండాశయం పైన తిత్తులు రావటం కానీ కణితులు ఉండటం వల్ల కూడా మనకి ఏంటి అంటే ఆ పశువులు అనేవి త్వరగా ఎదక రావన్నమాట. రాకపోవటం వల్ల పునరుత్పత్తి సమస్యలు అనేవి ఎక్కువగా మనకి మన బయట ఫీల్డ్లో చూస్తూ ఉంటాము. వీటితో పాటుగా సెకండ్గా వచ్చేది ఏంటంటే రిపీట్ బ్రీడింగ్, అంటే ఆ యానిమల్స్ అనేవి తిరిగి తిరిగి పొరలటం అంటారు. అంటే ఇందులో ఏంటంటే యానిమల్ అనేది ఎదకొస్తూ ఉంటుంది, కానీ 2-3 సార్లు కూడా గర్భధారణ ఇంజెక్షన్ చేసిన తర్వాత కూడా మళ్ళీ తిరిగి ఎదకు వస్తూనే ఉంటుంది. దీన్ని ఏమంటారంటే తిరిగి పొరలడం అంటారు. సో దీనివల్ల ఏమవుతుందంటే ఒక ఈతకి ఇంకొక ఈతకి మధ్య ఈతల కాలం అనేది ఎక్కువగా వ్యవధి అనేది పెరుగుతూ ఉంటుంది. తద్వారా తన జీవిత కాలంలో తక్కువ దూడలు అనేవి మనకి వస్తాయన్నమాట. సో వేటి వల్ల ఇలాగ రిపీట్ అంటే యానిమల్స్ అనేవి మనకి ఎందుకు ఆ ఎదకు వస్తూ ఉంటాయి అనమంటే అండాశయం నుంచి అండాలు విడుదలవ్వకపోవటం వల్ల కానీ, లేదు అనుకుంటే ఆలస్యంగా విడుదలవ్వటం వల్ల కానీ, లేదు అంటే దానిపైన తిత్తులు ఉండటం వల్ల కానీ, లేదు అనుకుంటే ఫలదీకరణ జరిగిన తర్వాత సో పిండం అనేది 16 నుంచి 18 రోజుల మధ్యలో చనిపోవటం వల్ల కానీ మనకి ఏంటి అంటే యానిమల్ మళ్ళీ మళ్ళీ ఎదకి వస్తూనే ఉంటుందన్నమాట. ఇంకోటి అంటే జన్యు సంబంధ లోపాలు. ఈ జన్యు సంబంధ లోపాలు ఉండటం వల్ల ఏంటంటే జననేంద్రియ యొక్క వ్యవస్థలోనే మనకి లోపాలు అనేవి ఉండటం వల్ల దీనివల్ల ఏమిటంటే వీర్య కణాలకి అండాల యొక్క కలయిక మార్గం అనేది అడ్డంగా ఉండటం వల్ల, అడ్డుపడటం వల్ల, ఏదైనా ఉండటం వల్ల కూడా ఈ జన్యు సంబంధ సమస్యల వల్ల మళ్ళీ యానిమల్స్ అనేవి తిరిగి పొరలటం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. సో ఇట్లాంటి జన్యు సంబంధ లోపాలు ఉండటం వల్ల వీటికి అనేది చికిత్స అనేది మనకి ఉండదు. సో కాబట్టి ఇలాంటి పశువులైన ఏమైనా మందలో ఉన్నట్లయితే వాటిని గుర్తించి తీసివేయడం అనేది ఎంతో మంచిది. ఇంకోటి ఏంటంటే కృత్రిమ గర్భధారణ. మనం అనేది యానిమల్ ఎదకొచ్చినప్పుడు అది ఎద ఇంజెక్షన్ చేయించేటప్పుడు ఏంటంటే సకాలంలో మనం ఏంటంటే కరెక్ట్ టైంలో చూసుకొని మనం ఎద ఇంజెక్షన్ అనేది వేయించాలి. ఇంకోటి ఈ యొక్క ఎద ఇంజెక్షన్ వేసేటప్పుడు మన యొక్క కృత్రిమ గర్భోత్పత్తి చేసేటప్పుడు దాంట్లో ఉన్న వీర్య కణాల సంఖ్య అనేది నార్మల్గా ఉండాలి. ఇంకొకటి ఎక్కువగా వీర్య కణాలు అనేవి ఎక్కువగా చనిపోవటం అనేది ఎక్కువగా ఉండటం వల్ల కానీ, లేదు అనుకుంటే దాని యొక్క కదలికలు అనేవి తక్కువగా ఉండటం వల్ల కూడా ఈ పునరుత్పత్తి సమస్యలు అనేవి ఎక్కువగా మనం చూస్తాము. దీనివల్ల ఏంటి అంటే యానిమల్స్ అనేవి చూడి అనేది కట్టుకోకుండా మళ్ళీ ఎదకొచ్చేస్తాయి. ఇంకొకటి ఏంటంటే మనం ఎక్కువగా ముఖ్యంగా మనం ఒక ఫీల్డ్లో చూసేదంటే గర్భాశయంలో మార్పులు. సో గర్భాశయంలో మార్పులు ఎప్పుడు మనకు కనిపిస్తాయి అంటే అపరిశుభ్ర పరిస్థితుల్లో ఆ యానిమల్ అనేది ఈనటం వల్ల కానీ, లేదు అనుకుంటే సో ఈనటం అనేది కష్టమైనప్పుడు ఏంటంటే కొంచెం గట్టిగా లాగటం వల్ల కానీ, దూడను ఏంటంటే గట్టిగా లాగటం వల్ల గర్భాశయంలో మార్పులు అనేవి వస్తూ ఉంటాయి. ఇంకొకటి ఈనిన తర్వాత సకాలంలో మాయ వేయకపోవటం వల్ల కూడా సో ఈ గర్భాశయంలో మనకు మార్పు వస్తుంది. దీని ద్వారా తర్వాత మనకి ఏమొస్తుందంటే గర్భవాతం కానీ, ఎండోమెట్రైటిస్, మయోమెట్రైటిస్, సర్వీసైటిస్ ఇలాంటి వ్యాధులు అనేవి మనము గమనిస్తూ ఉంటాము. సో దీంతో పాటుగా ఏంటంటే బ్రూసెల్లోసిస్, తర్వాత ట్రైకోమోనాసిస్ లాంటి ఈసుకుపోవటం లాంటి జబ్బులు రావటం వల్ల కూడా ఈ గర్భాశయంలో మార్పులు అనేవి మనం చూస్తూ ఉంటాము. ఈ గర్భాశయంలో మార్పులు రావటం వల్ల చివరికి మనకి ఏం జరుగుతుందంటే ఈ గర్భాశయం నుంచి చీము కారటం కానీ, లేదు అనుకుంటే రక్తం కారటం కానీ, ఇలాంటివి కూడా మానవ నుంచి మనం గమనిస్తూ ఉంటాము అన్నమాట. సో ఈ గమనించిన వాటి నుంచి కుళ్ళు వాసన కూడా మనకి ఎక్కువగా వస్తూ ఉంటుంది. లేదు అనుకుంటే ఎదకొచ్చినప్పుడు తెల్ల తీగలు అనేవి వేస్తూ ఉంటాయి అన్నమాట. సో వీటన్నిటి వల్ల కూడా ఏంటంటే గర్భవాతం ఉండటం వల్ల ఎన్నిసార్లు కట్టించినా కానీ యానిమల్ అనేది చూడి కాలం అనేది చూడు కట్టుకోకుండా మళ్ళీ తిరిగి తిరిగి ఎదకనేది వస్తూ ఉంటూ ఉంటుందండి. సో ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు మనం ఎటువంటి నివారణలు అనేవి చేయటం వల్ల ఈ పునరుత్పత్తి సమస్యలన్నీ మనం తగ్గించుకోవచ్చు. సో మొదటగా ఏంటంటే అంతరపరాన్న జీవుల సమస్య ఎక్కువ ఉంటుంది కాబట్టి కనీసం సంవత్సరానికి 2 నుంచి 3 సార్లు నట్టల నివారణ మందులు తాగించుకోవాలి మనం ఆ పశువులకి. దాంతోపాటుగా టీకాలు వేయించుకోవటం వల్ల ఈ యొక్క అంతర్పరాన్న జీవుల యొక్క సమస్యను మనం నిర్మూలించుకోవచ్చు. వీటితో పాటు బుటాక్స్ వంటి బాహ్యపరాన్న జీవులకి ఏంటంటే పైన పిచికారీ చేయటం వల్ల కూడా సో వీటికి బాహ్యపరాన్న జీవులని మనం నిర్మూలించుకోవచ్చు. వీటితో పాటుగా ఏంటంటే పశుగ్రాసం పచ్చగడ్డి అనేది ఎక్కువగా మనం పడ్డలకి అనేది పెడుతూ ఉండాలన్నమాట. ఎందుకంటే వీటిలో విటమిన్ ఏ శాతం ఎక్కువగా ఉండటం వల్ల యానిమల్స్ అనేవి తొందరగా ఎదక రావడానికి, పడ్డలు అనేవి తొందరగా ఎదక రావడానికి కూడా మనకి ఎంతగానో దోహదపడుతూ ఉంటుందన్నమాట. వీటితో పాటుగా మనకు మొలకెత్తిన ఉలవలు కానీ శనగను కానీ దగ్గర దగ్గర ఒక అర కేజీ నుంచి 1 కేజీ వరకు పడ్డలకి ఒక 20 రోజుల నుంచి 30 రోజులు వివిధ కాలంలో పెట్టడం వల్ల త్వరగా ఎదకొస్తాయి. దాంతోపాటుగా ఏంటి అంటే మనకు గర్భాశయము, అండాశయం కూడా తన యొక్క పెరుగుదలకు కూడా ఎంతగానో దోహదపడుతూ ఉంటుంది. వీటితో పాటుగా ఏంటంటే మనకి vitamins injections, vitamin AD3 injections చేసుకోవటం వలన కానీ, లేదు అనుకుంటే రోజుకి దగ్గర దగ్గర ఒక 50 గ్రాముల మినరల్ మిక్చర్ పెట్టడం వలన కూడా యానిమల్స్ అనేవి పడ్డలు త్వరగా ఎదకొస్తాయి. సో వీటితో పాటుగా ఇంకోటి ఏంటంటే మన గర్భాశయంలో మార్పులు అనేవి ఎక్కువ చూస్తూ ఉంటాం. గర్భవాతం కానీ, లేదు అంటే చీము కారటం కానీ ఇలాంటి లక్షణాలు ఎక్కువగా ఉన్నప్పుడు గర్భంలోకి కొన్ని ఒక యాంటీబయాటిక్ మందులు అనేవి మనము ఇస్తూ ఉండాలండి. ఒక 3 రోజులు ఇస్తూ ఉంటాం. వాటి ఏంటంటే లెగ్జిన్ కానీ, లేదా పౌడినైడిన్ కానీ, మెట్రనిడజోల్ కానీ, లుగాల్స్ అయోడిన్ కానీ ఇలాంటివి గర్భంలోకి ఎక్కించడం వలన కూడా వాటిలో ఉన్న ఇన్ఫెక్షన్ని మనం చాలా వరకు తగ్గించవచ్చును. వీటితో పాటుగా ఇంకోటి ఏంటి అంటే సో మాయ వేగిపోవటము, లేదు అనుకుంటే మాయ వేసిన తర్వాత కూడా ఒక చెడు వాసన ఇలాంటివి వస్తున్నప్పుడు కూడా మనం ఏంటంటే వెట్మెట్ వంటి ఒక హార్మోన్ ఇంజెక్షన్ చేసుకోవటం వల్ల కూడా సో వాటి యొక్క ఈ యొక్క మాయవేయటం అనేటువంటి లక్షణం నుంచి మనం యానిమల్స్ని పునరుత్పత్తి సమస్యను మనం తొలగించుకోవచ్చు. వీటితో పాటుగా ఏంటంటే ఒకసారి అండాశయం నుంచి అండాలు అనేది విడుదలకపోవటం కానీ, లేదు అనుకంటే ఆలస్యంగా విడుదల అవ్వటము, ఇలాంటి ఒక హార్మోన్ల సమతుల్యత ఉన్నటువంటి సమస్యలు అనేవి మనం చూసినట్లయితే ఆ జీపీజీ ప్రోటోకాల్స్ లాంటివి మనం ఆ డాక్టర్ని సంప్రదించి వాటిని వాడటం వల్ల కూడా మనలో ఏమంటారు మన ఒక పశువుల్లో ఉన్నటువంటి పునరుత్పత్తి సమస్యలు అనేవి మనం తొలగించుకోవచ్చును. సో మనం చివరిగా ఏంటంటే వీటన్నిటిని చూసుకొని ఈ యొక్క పునరుత్పత్తి సమస్యలు అనేవి ఎలా తగ్గించుకోవాలి అనుకుంటే కృత్రిమ గర్భధారణ చేసినప్పుడు పరిశుభ్రమైన పరిస్థితుల్లో చేయించుకోవాలి. శుభ్రంగా ఉన్నటువంటి వాటి యొక్క పరికరాలు శుభ్రంగా ఉంచాలి. అలాగే సరి అయిన సమయంలో కరెక్ట్ ఒక అంటే మీ ఒక ఎదొచ్చిన ఎర్లీగా కానీ లేటుగా కానీ మనం ఎద ఇంజెక్షన్ చేయకూడదు. ఏదొక మధ్య సమయంలో మాత్రమే ఎద ఇంజెక్షన్ చేయించుకోవాలి. వీటితో పాటు ఇంకోటి ఏంటంటే మనకు గర్భవాతం ఉన్నప్పుడు ఎటువంటి చీము కానీ లేదు అనుకుంటే రక్తపు దారులు అలాంటివి వేస్తూ ఉన్నట్టయితే మీరు రైతులు అనేది గమనించుకోవాలి. గమనించుకొని పశు వైద్యం దగ్గరికి వెళ్ళినప్పుడు ఎలాగ వేస్తుందన్న విషయాన్ని మీరు వాళ్ళకి వెల్లడి చేయాలి. వాటితో పాటుగా ఏంటంటే అండాశయం పైన ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ, లేదంటే అండాశయం నుంచి అండాలు రిలీజ్ అవటం అనేది లేట్ అవ్వటం వల్ల ఇలాంటి సమస్యలు ఉంటే మన దగ్గరగా ఉన్నంటే పశు వైద్యుని సలహా తీసుకొని వాటి చికిత్స చేయటం ద్వారా కూడా ఆ పశువుల్లోని ఇటువంటి పునరుత్పత్తి సమస్యలు ఉన్నటువంటి కూడా మనం అనేవి నిర్మూలించుకోవచ్చు అండి. వాటి ద్వారా కూడా అంటే ఆ రైతుకి ఒక ఆర్థిక సమస్య అనేది ఉండకోకుండా రైతు అనేది మనకి లాభం పొందడానికి కూడా దోహదం చేస్తూ ఉంటుంది. సో కాబట్టి ఇటువంటి మెలకువలన్నీ కూడా రైతులు పాటిస్తే ఖచ్చితంగా మనం పాడే వల్ల కూడా మన ఉత్పత్తి అనేది పొందవచ్చును. సో ఈ అవకాశం ఇచ్చినటువంటి rbkchannel వారికి, అలాగే యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా నా నమస్కారాలు.